సోయకూర. సోయకూర, పెసరపప్పు, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్, వెల్లుల్లిపాయ కావాల్సిన ఐటమ్స్. ఇలా అన్నీ కట్ చేసి రెడీ చేసుకొని ఫ్రెష్గా నీట్గా కడిగి చేయాలి కర్రీ. ఆరోగ్యానికి చాలా మంచిది. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది కూర. ఇలా తీసుకొని ఫ్రెష్ వాటర్లో కడిగి మంచిగా నీట్గా ఇలా ఆయిల్ వేసుకొని ఆవాలు, ఆనియన్, కరివేపాకు, పసుపు, కారం, రుచికి సరిపోయినంత సాల్ట్. ఇలా ఫ్రై చేయాలి. తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. ఇంతే, కూర రెడీ.